కోరుట్ల నియోజకవర్గం మల్లాపూర్ మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని అనంతరం ఫంక్షన్లో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొని అలాగే జగిత్యాల నియోజకవర్గ బీర్పూర్ మండల ముఖ్య ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు Jagtial MLA doctor M Sanjay Kumar, Korutla MLA doctor Kalvakuntla Sanjay, Jagtial జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, బీఆర్ఎస్ పార్టీ జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ లోక బాపురెడ్డి, జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్ దావ వసంత, మాజీ ఎమ్మెల్సీ శ్రీ విజయ్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అసమర్థత పాలన కొనసాగుతుంది. అబద్ధ ప్రచారాలు ప్రచారం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలన్నీ 420 మాటలే. 4000 పింఛన్ ఎక్కడా, రైతులకు ఇస్తానన్న బోనస్ 500 ఎక్కడా, రైతులకు రైతు బంధు ఎక్కడా, 2 లక్షల రుణమాఫీ ఎక్కడా, అన్ని 420 మాటలే. బుట్టా చోర్ తుపాకీ రాముడులాగా మాట్లాడే విధంగా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ నాయకుడి మాటలు. నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు ఎక్కడుందో చెప్పాలా? 5 రోజుల్లో తెస్తానన్న పసుపు బోర్డు ఏమైంది? ఎంపీ పదవి 5 ఏళ్లు ముగిసింది, ఇంతవరకు ఊసేలేదు. ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ ప్రజలను ఓట్లు అడుగుతున్నావు అరవింద్? మోడీ కోటేయండి అని ప్రజలకు మభ్యపెట్టి ఓట్లు అడుగుతున్నావు. కమలం పువ్వు చెవిలో కాంగ్రెస్ చేయి నెత్తిన పెట్టి ప్రజలను నిండా ముంచుతున్న రెండు పార్టీలు కనుక ప్రజలు కాంగ్రెస్ బీజేపీ పార్టీలను నమ్మవద్దు. జగిత్యాల కోరుట్ల ప్రజలారా ఆశీర్వదించండి. సేవకుడిగా పనిచేస్తా. స్థానిక ప్రాంత ప్రజలు, బీడీ కార్మికులు, గల్ఫ్ కార్మికులు ఎక్కువ ఉన్న ప్రదేశం. గల్ఫ్ కార్మికుల సమస్యలపై కేంద్రంలో పోరాటం చేస్తా. గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పడడానికి పోరాటం చేస్తా. ఆశీర్వదించండి, పనుబోర్డు తీసుకువస్తా. రానున్న ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి మీ యొక్క మద్దతు ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు బాజిరెడ్డి గోవర్ధన్. ఈ కార్యక్రమంలో వారితో పాటు Jagtial MLA doctor M Sanjay Kumar, Korutla MLA doctor Kalvakuntla Sanjay, Jagtial జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు, బీఆర్ఎస్ పార్టీ జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ లోకబాపురెడ్డి, జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్ దావ వసంత, మాజీ ఎమ్మెల్సీ శ్రీ విజయ్ గౌడ్, నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.